శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని దిగువ సాంబయ్యపాలెం ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు పనిచేస్తున్న కయ్యూరు బాలసుబ్రహ్మణ్యంకు ఓ ప్రత్యేకత ఉంది. విద్యార్థులకు విద్యను వినూత్నంగా బోధించడం ఆయన ప్రత్యేకత. ఆ దిశగా పయనిస్తూ విద్యా రచయిత, కళాత్మక రంగాల్లో విశేషంగా రాణిస్తూ బహుముఖ ప్రజ్ఞాశాలిగా గుర్తింపు పొంది అందరి మన్ననలు అందుకుంటున్నారు. ఆయనే శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని దిగువ సాంబయ్యపాలెం ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు కయ్యూరు బాలసుబ్రహ్మణ్యం. పాఠశాల పిల్లలతో చిత్రాలు గీయించడం, తెలుగు తల్లి కవుల వేషధారణలు వేయించి వారిలో కళాభిరుచిని కలిగించేందుకు కృషి చేస్తున్నారు. వందలాది మందికి మిమిక్రీ, వెంట్రిలాక్విజం వేదికలపై కార్యక్రమాలు నిర్వహించి మిమిక్రీ బాలుగా ప్రశంసలు పొందారు. విద్యార్థుల్లో తెలుగు భాష, కళల పట్ల మక్కువ పెంచడానికి బాలరంజని సాంస్కృతిక జిల్లా స్థాయిలో సంస్థను ఏర్పాటు చేశారు. జిల్లా స్థాయిలో 2 సార్లు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నారు. ఉపాధ్యాయులు బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తను ఉపాధ్యాయుడిగా 23 ఏళ్ల నుంచి విద్యార్థులకు వినూత్న రీతిలో వారికి అర్థమయ్యే విధంగా విద్యాబోధన చేయించాలనే దృఢ సంకల్పంతో తనకు చిన్నప్పటి నుంచి వచ్చిన మిమిక్రీ మరియు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు విద్యాబోధన అందజేస్తూ ప్రశంసలు పొందడం ఆనందంగా ఉందంటూ తెలియజేశారు.
ఈ లోపల మేక వచ్చింది. మేక అరుపు వినమని చెప్పనింది. మేక ఎలా అరుస్తుందంటే అయినా కూడా శబ్దం చేస్తుంది. ఈ లోపల ఆ కాకి నన్న చూడరా, ఏడు పాపరా అరుస్తోంది. నా పేరు కయ్యూరు బాలసుబ్రహ్మణ్యం. నేను సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయుడిగా ఎంపీపీ స్కూల్ దిగువ సాంబయ్యపాలెంలో పనిచేస్తూ ఉన్నాను, తొట్టంబేడు మండలము. నేను ఈ వృత్తిలోకి 22 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. పిల్లలకి సాధారణమైనటువంటి బోధన కన్నా వాళ్ళకి కళాత్మకంగా కాస్త అనుకరణ ద్వారా చెప్తే పిల్లలు తొందరగా వాళ్ళు పాఠ్యాంశాల్లోకి సంసిద్ధులు అవుతారనే ఉద్దేశంతో మిమిక్రీ అనేటువంటి కళ నాకు చిన్నతనం నుంచి రావడము, అలాగే సాహిత్యపరంగా నేను పిల్లలకి సంబంధించినటువంటి గేయాలు, కథలు అన్నీ కూడా రాయడము, ఆ పిల్లలకి చెప్పించడము, దాని ద్వారా వాళ్ళు ఆ యొక్క పాఠ్యాంశం మీద చాలా ఆసక్తిగా మన వైపు ఉంటారనే ఉద్దేశంతో సాహిత్యాన్ని, కళల్ని రెండింటినీ కూడా బ్యాలెన్స్డ్గా రెండింటినీ చేస్తూ పిల్లలకి విద్యాబోధన జరపడం వల్ల పిల్లల్లో తెలుగు భాష మీద ఎక్కువగా మక్కువ కలిగేటట్టు మనము దాన్ని చేయడం అనేటువంటిది చేస్తూ ఉన్నాను. అనేక గేయాలు చెప్పించడము, అలాగే పిల్లల యొక్క వాళ్ళ చేత అనేక చిత్రలేఖనం గీయించడము, ఇవన్నీ కూడా చేయడము పిల్లల్లో ఒక సృజనాత్మకమైనటువంటి కళాత్మకమైనటువంటి భావాన్ని అభివృద్ధి చేయవచ్చు అని చెప్పి ఉద్దేశంతో నేను ఈ విధమైనటువంటి వినూత్నమైనటువంటి విద్యాబోధన చేయడం జరుగుతుంది. ఈరోజు సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం మా పాఠశాలలో కూడా జరుపుకుంటూ ఉన్నాము. ఈ సందర్భంగా అందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకి అందరికీ కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను.